ఓం శ్రీ పరమాత్మనే నమః. విభీషణుడు శ్రీరాముని శరణుకై వచ్చినాడని గమనించిన సుగ్రీవుడు ఆందోళన చెందినవాడై ఈయన శత్రుపక్షమువాడని శ్రీరామునితో పలికిన శ్రీరాముడు అక్కడ ఉన్న వానర ప్రముఖులను కూడా మీ ఆలోచనలను తెలుపుడు అని పలికిన పిమ్మట అక్కడ వానర ప్రముఖులందరూ, రఘుత్తమ, ఈ ముల్లోకములలో నీకు తెలియనిది ఏమీయూ లేదు. అయినను మా ఎడల ఆత్మీయతతో మా గౌరవ ప్రతిష్టలను పెంచుతూ మా ఆలోచనలు కూడా తెలుపమని నీవు అడుగుచూ ఉన్నావు. నీవు సత్యవ్రతుడవు, శూరుడవు, యుక్తాయుక్తములను బాగుగా ఆలోచించి నిర్ణయము తీసుకునివాడవు, ధర్మశాస్త్రములు చక్కగా ఎరిగినవాడవు, మిత్రులపై విశ్వాసము ఉంచి వారి సూచనలను మన్నించువాడవు, ఉదాత్త గుణములు గలవాడవు, బుద్ధిమంతుడవు, సమర్థులైన నీ సచివులందరూ యుక్తియుక్తములైన తమ అభిప్రాయములను తెలుపుదురు అని కపివరులు పలికిన పిమ్మట మొదటగా అంగదుడు విభీషణుని పరీక్షించుటకై ఆ ప్రభువుతో ఇట్లు పలికెను. విభీషణుడు శత్రుపక్షము నుండి వచ్చినాడు కావున తనను అన్ని విధాలా శంకింపవలసినదే, తొందరపడి నమ్మవలదు. కుటిల బుద్ధి గలవారు తమ అభిప్రాయములను ఏమాత్రము బయల్పడనీయక మసులు కొనుచుందురు. శత్రుపక్షమునంది లోపలం లోపములను గ్రహించి అదును చూచి దెబ్బతీయుదురు. అట్టి వారి వలన తీరని అనర్థములు కలుగును.
గుణవంతుడు కానిచో తనని స్వీకరింపదగదు. అతనిని నిస్సందేహముగా త్యజింపవలెను. అతని ఉత్తమ లక్షణములు గుణములు కలిగి ఉన్నవాడిగా గమనించినచో అతనిని మన యందు స్వీకరించుట యుక్తమే అని అంగదుడు రామచంద్ర ప్రభువుతో పలికెను. ఇక వానర వీరుడగు శరభుడను వాడు కొంత తడవు ఆలోచించి, పురుషోత్తమ, విభీషణుని గురించి తెలుసుకొనుట సూక్ష్మ బుద్ధి గలవారైన గూఢచారిని పంపి ఎరుంగవలెను. తరువాతనే మనము ఒక నిర్ణయము తీసుకునవలెను అని పలికెను. ఇక పరిణిత బుద్ధిగల జాంబవంతుడు శాస్త్రదృష్టితో ఆలోచించి అర్థవంతములైన మాటలు చెప్పెను. రావణాసురుడు పాపాత్ముడు, వైరము పూనియున్నాడు. అతని కడ నుండి ఈ విభీషణుడు వచ్చియున్నాడు. ఇక్కడకు తను రావడము సమయము కాదు, తగిన స్థానము కాదు. అందువలన మనము తనని శంకింపవలెను. ఇక జాంబవంతుడు పలికిన మాటలు విన్న తరువాత మైందుడు అను వానరవీరుడు మరలా ఇట్లు పలికెను. విభీషణుడు రావణుని తమ్ముడు కదా. అతని రాకకు గల కారణములు తననే అడుగుట యుక్తమని నేను భావిస్తూ ఉన్నాను. ఆ మాటల వలన తనను పరిశీలించి తను దుష్టుడో కాదో నిర్ణయించవచ్చును అని పలికెను. ఇక మహావీరుడగు హనుమంతుడు మృదుమధురముగా ఇట్లు పలికెను. రఘువీర, నీవు గొప్ప ప్రజ్ఞాశాలివి, బృహస్పతి వంటి వాక్చతురుడవు. నేను మీతో పోటీపడి గాని స్వాభిమానముతో గాని ఏ విషయము పలుకుటలేదు. ప్రస్తుతము కార్యమును ప్రాముఖ్యతను దృష్టిలో పెట్టుకొని కొన్ని మాటలు పలుకుదును అని ఆ మహావీరుడు ఈ విధముగా పలికెను. ఇంతవరకును అంగదాదులు వానర ప్రముఖులు చేసిన సూచనలు సరి అయినవిగా తోచుటలేదు. ఆ విభీషణుని పరీక్షించుటకు అనువైన సమయము కాదు. అతనిని ఏ కార్యమునైనందైనా వినియోగింపనిదే తన సామర్థ్యము తెలుసుకునుట వీలులేదు. అందువలన ఇప్పుడే ఎటువంటి రాజకార్యము భారము తనకు అప్పగించలేము. ప్రభు, గూఢచారుల గూఢచారుల ద్వారా ఈయన గుణదోషములు ఎరుంగుట యుక్తము అని తెలిపి ఉన్నారు. అది కూడా ప్రయోజనము కనబడటలేదు. దూరముగా ఉన్న శత్రువుల వృత్తాంతములు తెలుసుకునుట యుక్తము గాని ఈ విభీషణుడు మన వద్దకే వచ్చి ఉన్నాడు కదా, ఇక గూఢచారులతో పని ఏమి? ఈ విషయమును కూడా మీకు తెలిపెదను. ముఖ్యముగా ఇచటకు వచ్చుటకు తగిన సమయమనే నేను భావించుతును. విభీషణుడు రావణ నుండి నీ కడకు వచ్చినాడు. అతను రావణియందుగల దోషములు నీయందుగల సుగుణములు గుర్తించినాడు. రావణుని దుర్మార్గములు పరాక్రమ వైభవములు ఎరిగియున్నాడు.
కనుక అతను నీ శరణు జొచ్చి ఇక్కడకు వచ్చుట సమంజసమే మరియు బుద్ధి కుశలతకు కూడా నిదర్శనము. అపరిచితులైన వ్యక్తులు సంభాషించిన పిమ్మట అపరిచితమైన వ్యక్తులు కొత్త వారితో సంభాషించిన పిమ్మట భిన్న భిన్న స్వరములతో కూడిన తడబాటును బట్టి వారి అభిప్రాయములను గ్రహించవచ్చును. కానీ ఈ విభీషణుడు మాటలలో ఎట్టి దుష్టభావము కనబడటలేదు. అతని ముఖము ప్రసన్నముగా ఉన్నది. అందువలన అతని సౌజన్య విషయమున నాకు ఎటువంటి సందేహమూ లేదు. కపట బుద్ధి గలవాడు ఎట్టి శంకయూ లేకుండా తడబాటు లేకుండా స్వస్థ చిత్తుడై మీ సమీపమునకు రాలేడు. ఇతని మాటలతో ఏమాత్రము మోసలక్షణము కనబడటలేదు. కనుక ఇతని యందు సందేహపడవలసిన పని లేదు. ఎవ్వరైనను తన మనోభావములను ప్రయత్నపూర్వకముగా కప్పిపుచ్చుకొనుటను అవి దాగవు. మానవుల అంతర్గత భావములు వారి ముఖమునందలి కవలికలలో బయటపడియే తీరును. కార్యములను చక్కగా నడిపించు శ్రేష్ఠుడా, దేశకాలములకు అనుగుణముగా కార్యములను ఆచరించినచో వెంటనే సత్ఫలములను ఇచ్చును. విభీషణుడు ఇక్కడికి వచ్చుట అందులకు అనురూపముగానే ఉన్నది.
నీవు వాలిని వధించి సుగ్రీవుని పట్టాభిషిక్తుని చేసిన విషయములను అతను ఎరింగి ఉన్నాడు. అతను ఇక్కడికి వచ్చుట వచ్చుటయే ఆ మాటలు పలికియున్నాడు. నిన్ను శరణుజొచ్చినా తనకు రాజ్యబలము రాజ్యలాభము కలుగునను విశ్వాసముతోనే ఇచ్చటికి వచ్చి ఉండవచ్చును. ఈ విషయమును దృష్టిలో ఉంచుకొని అతనికి ఆశ్రయమిచ్చుట సముచితము అని నా అభిప్రాయము. విభీషణుని సరళ స్వభావమును నిర్దోషితత్వమును గూర్చి నా శక్తి మేరకు తెలిపితిని. ఇక మీద మీరు నిశితముగా పరిశీలించి నచ్చిన రీతిగా ఆచరింపుము. ఈ విధముగా హనుమంతుడు శ్రీరాముడు విభీషణుని గురించి విచారణ చెయ్యము అని అనినప్పుడు హనుమంతుడు పలికిన వచనములకు, సుగ్రీవాదుల యొక్క మాటలకు శ్రీరాముడు ప్రసన్న చిత్తుడై విని ఆ మహాత్ముడు స్థిర చిత్తముతో ఇట్లు వచించెను. మిత్రులారా, విభీషణుని గూర్చి నేనును కొంత వివరింతును. మీరు అందరి శ్రేయస్సును కోరెడివారు కావున నేను పలికిన వచనములను కూడా సావధానులై ఆలకింపుడు అని శ్రీరాముడు కూడా ఆ వానరవీరులకు తన అభిప్రాయమును చెప్పుటకు పూనుకొనెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.